Welcome to dot news. మా ఊళ్ళో ఒక మాట అంటారు, మనకి ఏదన్నా కలిసి రాకపోతే వీళ్ళకి అచ్చి రాలేదురా అని. అలానే జగన్మోహన్ రెడ్డికి ఆయన చెల్లెళ్ళిద్దరూ అచ్చొచ్చినట్టు కనిపించట్లేదు. ఎందుకంటే ఈరోజు సునీత ఢిల్లీలో, అంటే వైఎస్ వివేకానంద రెడ్డి కూతురు ఢిల్లీలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. పెట్టి వాళ్ళ నాన్నగారి హత్య గురించి ఆమె మాట్లాడుతూ చాలా కామెంట్స్ జగన్ మీద చేశారు. అలానే వైఎస్ అవినాష్ రెడ్డి మీద కూడా చాలా కామెంట్స్ చేశారు ఆమె. ఈ ఐదేళ్లు నా కుటుంబం ఎంతో ఇబ్బంది పడింది, నేను ఎక్కడికి వెళ్ళినా వివేకా హత్య కేసు గురించే అడుగుతున్నారు, అయితే నాకు సహకరిస్తున్నా అని కొంతమంది పేర్లు ఆవిడ చెప్పారు. చంద్రబాబు నాయుడు, మహాసేన రాజేష్, సిపిఐ నేత నారాయణ, సిపిఎం నేత గఫూర్, ఇలాంటి వాళ్ళందరూ నాకు చాలా సహకరించారు, వాళ్ళందరికీ నా కృతజ్ఞతలని ఆవిడ స్టార్ట్ చేశారు. ఆ తర్వాత ఈ కేసు గురించి మాట్లాడుతూ మార్చరీ వద్ద అవినాష్ ఉండి ఆమెతో అన్నారట, పెదనాన్న పదకొండు ముప్పై వరకు నా కోసం ప్రచారం చేశారని ఆయన చెప్పారని చెప్పారు. అలానే జగన్మోహన్ రెడ్డి గురించి కూడా ఈవిడ చాలా కామెంట్స్ చేశారు. జగన్ మీద కూడా నాకు అనుమానం ఉంది, ఈ కేసుకు సంబంధించి ఎందుకు ఆయన ముందుకి తీసుకువెళ్ళలేదు, ఎందుకు సిబిఐ దర్యాప్తు అధికారులపైనే కేసులు పెట్టి భయపెట్టారు అని చెప్పేసి ఈవిడ చెప్తున్నారు. అలానే నిందితులను పట్టుకోవడంలో కూడా ఇంత జాప్యం ఎందుకు జరిగింది అనేది ఆమె ప్రశ్నిస్తూ ఉన్నారు. అయితే కర్నూలులో అవినాష్ని అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు కూడా ఒక ఉద్రిక్త వాతావరణాన్ని క్రియేట్ చేశారు. అరెస్ట్ చేయడానికి వెళ్ళిన ఆఫీసర్లు కూడా వెనక్కి తిరిగి రావడం మనం ఎప్పుడైనా చూసామా అని చెప్పేసి ఈమె ప్రశ్నించారు. అలానే చాలామంది అంటే ఇది మంచికి చెడుకి యుద్ధం అంటున్నారు. అలానే మాట తప్పను మడమ తిప్పను, పెద్దందారులకి లేకపోతే పేదలకి జరుగుతున్న యుద్ధం అని ఇది జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. మరి నా నా విషయంలో, నా కేసు విషయంలో ఎందుకని జగన్మోహన్ రెడ్డి చూసి చూడనట్లు ఉంటున్నారు అని చెప్పేసి ఆవిడ ప్రశ్నించారు. అలానే జగనన్న పార్టీ వైసీపీకి ఓటు వేయవద్దు, వంచన మోసం చేసిన పార్టీకి ఓటు ఓటు వేయొద్దని అనుకునే వాళ్ళకే న్యాయం చేస్తారా? అవినాష్ భాస్కర్ రెడ్డి సిబిఐ విచారణలో ఉన్నారు, అవినాష్ భాస్కర్ రెడ్డిని అధికారంలో ఉన్నవాళ్లే రక్షిస్తున్నారు అంటూ జగన్ పాత్రపై విచారణ జరపాలి, నిర్దోషి అయితే వదిలేయాలి అని చెప్పేసి ఈమె ప్రధానంగా ప్రస్తావించారు. అంటే జగన్మోహన్ రెడ్డి నిర్దోషి అని ఈమెకు తెలుసా, అందుకే ఆమె వదిలేయమంటుందా అనేది ఒక ప్రశ్న. అయితే ఇక్కడ మనం చూసుకుంటే ఇద్దరు సునీతతో పాటు షర్మిల కూడా జగన్మోహన్ రెడ్డి మీద చాలా కామెంట్స్ చేశారు. లేకపోతే జగన్మో జగన్ రెడ్డి అంటూ టీడీపీ ఏదైతే ప్రతిపక్షాలు ఏవైతే జగన్ని పిలుస్తాయో అలా జగన్ రెడ్డి అంటూ ఆవిడ ప్రస్తావించడంతో ఒక రకంగా ఒక ఉవ్వెత్తున జగన్మోహన్ రెడ్డి అభిమానులంతా కూడా ఆమెని ప్రశ్నించడంతో ఆవిడ దాన్ని వెనక్కి తీసుకుని అన్నయ్య గారు అంటూ మరి వెటకారంగానో ఎలానో తెలియదు కానీ గౌరవంగానే ఆవిడ ప్రస్తావిస్తున్నారు. ఇప్పుడు ఈ చెల్లి కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డినే టార్గెట్ చేసింది. ఇద్దరి ఉద్దేశం కూడా రాజకీయ ప్రయోజనమే అని చెప్పేసి వైసీపీ నేతలు అంటున్నారు. ఇదే విషయం మీద వివేకా హత్య కేసు గురించి ఢిల్లీలో ఆమె ఏదైతే మాట్లాడిందో దానికి sajjala ramakrishna reddy కూడా పార్టీ తరపు నుంచి కౌంటర్ ఇచ్చారు.
నాడు వివేకాన్ని ఎవరైతే ఓడించారో ఆ వ్యక్తులకే ఆమె సునీత thanks చెప్తున్నారు. అన్యాయం జరిగిందని తప్పుడు ఆరోపణలు చేసి జగన్ గారిని శిక్షించమనడం విచిత్రంగా ఉంది అంటూ, అలానే ఈ కేసు గురించి తన తండ్రిని కిరాత కిరాతకంగా చంపినవాడు సునీతకు మంచోడే ఎలా అయ్యాడు అంటూ sajjala ramakrishna reddy సునీతను కూడా ప్రశ్నిస్తున్నారు. అలానే రాజకీయ కుట్రతోనే ఆమె ఢిల్లీకి వెళ్ళి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టింది. ఇలాంటి వ్యక్తి మీద ఎవరైతే హత్యకు కారణం అవడానికి అవకాశం ఉందో వాళ్ళని కాదని ఇంట్లో వాళ్లే చేశారని ఏడాది తర్వాత ప్లేట్ ఫిరాయించి వాళ్లతోనే జట్టు కట్టి ఇన్నాళ్ళు యుద్ధం చేస్తూ వాళ్ళకే నేడు ఆమె thanks చెప్తుందని చెప్పేసి ఆమె చంద్రబాబు నాయుడికి లేకపోతే ఇంకా మిగతా వాళ్ళకి ఎవరికైతే ఆమె thanks చెప్పిందో వాళ్ళందరికీ thanks చెప్తుందనేది sajjala ramakrishna reddy గారు ప్రశ్నిస్తున్నారు. అలానే ఎన్నికలు దగ్గరవుతున్నాయి కాబట్టి చంద్రబాబు ఉసికొల్పి వేరొకరితో మాట్లాడించి తన అస్త్రాలని వాడుతున్నాడనడానికి వాడుతున్నాడు అనడానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్తున్నారు. అయితే ఫస్ట్ మామూలుగా జగన్మోహన్ రెడ్డి మీదకి లోకేష్ని లోకేష్ చాలా ఘాటుగానే విమర్శించాడు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ని పార్టీలోకి తెచ్చుకున్నారు. అది కాక తర్వాత షర్మిలని కూడా వాళ్ళ స్క్రిప్ట్ ఇచ్చి మాట్లాడించారు. ఇప్పుడు సునీతను కూడా రంగంలోకి దించి ఢిల్లీ నుంచి సేమ్ స్క్రిప్ట్ ఏదైతే వాళ్ళు రాసిన స్క్రిప్ట్తోనే చంద్రబాబు లేకపోతే తెలుగుదేశం పార్టీ కానీ రాసిన స్క్రిప్ట్నే ఇప్పుడు సునీత చదివారనేది ఈ sajjala ramakrishna reddy గారి ఆరోపణ. ఏది ఏమైనప్పటికీ ఈ చెల్లెళ్ళిద్దరూ కూడా జగన్ని ఈ ఎన్నికలకు టార్గెట్ చేసి అతన్ని ఓడించమని చెప్పడం అనేది అంటే విచిత్రంగా విచిత్రంగా అనిపిస్తున్నప్పటికీ మనకి ఇది రాష్ట్రం మొత్తం కూడా చర్చనీయాంశంగా మారింది. ఇది మరి ఏ మలుపు తిరుగుతుంది, ఇది కూడా జగన్మోహన్ రెడ్డికి మేలు చేస్తుందా అనేది మనం వేచి చూడాల్సిందే.
Please subscribe dot news.